తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో రథసప్తమి వేడుకలు వైభవంగా నిర్వహించారు.
రథసప్తమి పర్వదినం సందర్భంగా తిరుచానూర్ శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో 7 ప్రధాన వాహనాలపైన సిరుల తల్లి ఊరేగి భక్తులను అనుగ్రహించారు. ఉదయం భానుని రేఖలు సూర్యప్రభ వాహనంలో కొలువైన అమ్మవారిపై ప్రసరించడాన్ని భక్తులు దర్శించుకుని ఆనంద పరవశులయ్యారు. ఉదయం 7 గంటలకు సూర్యప్రభ వాహనంతో ప్రారంభమైన వాహన సేవ ఉదయం 8:30 నుండి 9:30 గంటల వరకు హంసవాహనం, 10 గంటల నుండి 11 గంటల వరకు అశ్వవాహనం, 11:30 నుండి మధ్యాహ్నం 12:30 గంటల వరకు గరుడ వాహనంపై విహరించి భక్తులను కటాక్షించింది. మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు చిన్నశేష వాహనం, సాయంత్రం 6 నుండి 7 గంటల వరకు చంద్రప్రభ వాహనం, రాత్రి 8:30 నుండి 9:30 వరకు గజవాహనం పైన అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. సాయంత్రం 3:30 నుండి 4:30 గంటల వరకు స్వప్న తిరుమంజనం వేడుకగా నిర్వహించారు. అంతకుముందు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయానికి అనుబంధంగా ఉన్న శ్రీ సూర్యనారాయణ స్వామి వారి ఆలయంలో ఉదయం 6 గంటలకు స్వామివారు అశ్వవాహనాన్ని అధిష్ఠించి భక్తులకు దర్శనమిచ్చారు. ఒక్క రోజులో జరిగే బ్రహ్మోత్సవాలుగా పిలిచే రథసప్తమి పర్వదినం అమ్మవారిని దర్శనం చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. ఈ సందర్భంగా ttd హిందూ ధర్మ ప్రచార పరిషత్, దాస సాహిత్య ప్రాజెక్ట్, ఎస్వి సంగీత నృత్య కళాశాల బృందాల కోలాటాలు, చెక్క భజనలు భక్తులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ఆలయ డిప్యూటీ ఈవో గోవిందరాజన్, ఏఈఓ దేవరాజులు, ఆలయ అర్చకులు బాబుస్వామి, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఈరోజు సాక్షాత్ ప్రపంచమందరికీ వెలుగునిచ్చేటువంటి ఆ యొక్క సూర్య భగవాను యొక్క జయంతి చాలా విశేషమైనటువంటి శుభదినం ఈరోజు. అందులో తిరుచానూరు గ్రామంలో ముఖ్యముగా విశేషముగా పద్మ సరోవరమునకు ఎదురుగా అమ్మవారికి పద్మ సరోవరం ఎదురుగా సూర్య భగవాను యొక్క ఆలయం ఉన్నది. ఆ ఆలయంలో మొట్టమొదటిగా స్వామివారికి మూలస్థానం వారికి అభిషేకాదన నడిచి తదుపరి స్వామివారు మొట్టమొదటగా అశ్వవాహనముతో ఊరేగింపు చేస్తూ ఈ యొక్క రథసప్తమి ఉత్సవాలు ప్రారంభమగును. సాయంకాలం వేళ అసుర సంధ్య వేళ చంద్రప్రభ వాహనముతో ప్రారంభించి అమ్మవారికి రాత్రి నివేదన అయిన తర్వాత అమ్మవారికి విశేషమైనటువంటి తన ప్రీతిపాత్రమైనటువంటి గజవాహనముతో అమ్మవారు ఊరేగింపు చేస్తూ ఈ సప్త వాహనములలో అమ్మవారు ఊరేగింపు జరుగును. మనము బ్రహ్మోత్సవ కాలమునందు 9 రోజులు వివిధ వాహనములు అమ్మవారు ఊరేగింపు జరుగును. కావున ఆ 9 రోజులు చూడనటువంటి భక్తులు ఈ ఒక్క రోజులోని అమ్మవారిని 7 వాహనములలో చూసి తరించి అమ్మవారి యొక్క కృపకు పాలు.